ఈ వ్యాముని ఎకరాకు వచ్చి కేజీ నుంచి 2 కేజీలు మట్టిలో కానీ, తడిసుకలో కానీ, తడి మట్టిలో కానీ, లేదా కంపోస్ట్ ఎరువులో కానీ, లేదా మనకి పశువుల ఎరువు ఒక 50 కేజీలు తీసుకొని సాళ్ళమ్మట చల్లుకోగలిగితే వేరుకి ఫుల్ ప్రొటెక్షన్ ఇస్తుంది. న్యూట్రిషన్ అప్టేక్ కూడా ఉంటుంది. సో ఇది మీరు కనీసం ఎకరానికి మనకి కేజీ నుంచి 2 కేజీలు మీ ఓపికను బట్టి నల్లరేగడైనా ఎర్ర భూమి అయినా ఏ భూమి అయినా సరే ఇది చల్లగలిగితే మీరు ఇప్పుడు మొక్కను బ్రతికించుకోగలుగుతారు. దీంతో పాటు ఏఎంసీ అని ఒకటి ఉంటుంది. ఇదిగో ఏఎంసీ. ఈ ఏఎంసీ కూడా మీరు దీన్ని ఇది కూడా ఎకరానికి కేజీ నుంచి 2 కేజీల పౌడర్ను రెండు కలుపుకొని ఈ ఏఎంసీ వల్ల విల్ట్ కానీ, విల్ట్ రాట్ కానీ, వేరుకుళ్ళుడు, వేరు సంబంధిత తెగుళ్ళతో పాటు భూమిలో ఏదైతే యూరియా, భాస్వరం, పొటాష్ ఉంటుందో వీటిని మొక్క తీసుకునేలాగా ఇటువంటి వాతావరణ ఒత్తిళ్లను తట్టుకునేలాగా ఈ రెండు ఉంటుంది. కుదిరితే మీరు బయోమిక్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బడ్డెనగా కాకుండా ఉండాలనుకుంటే తక్కువలోనే మనకి అదొక కేజీ ఇదొక కేజీ కానీ, లేదా అది రెండు ఇది రెండు, ఏఎంసీ 2 కేజీలు, వ్యామ 2 కేజీలు కలిపి యూరియాలో కానీ తడి ఇసుకలో కానీ దేంట్లో కట్ట కలిపి మీరు ఇప్పుడు సాళ్ళలో చల్లగలిగితే ఇక వర్షం 10 రోజులు కురిసినా ఎన్ని రోజులు కురిసినా మొక్క డ్యామేజ్ కాకుండా పసుపుకలు రాకుండా ఉంటుంది.